ఏమండి, ఇక్కడ ఉన్న నేను కానీ మీరు కానీ పూర్ణ కానీ సీను కానీ ఎవడైనా మా పూర్వీకులు ఎదవలో అని చెప్తావా? మీరు చెప్తారా?
ఎవరు చె మీరు చెప్పండి.
ఆడు చెప్తాడు. రాంబాబు అనే ఒక గొర్రె ఎక్కడి నుంచి అంటే తుని, తుని దగ్గర. ఏమండి మీరు మతం మారారు, మీ పేరు రాంబాబు, మీ నాన్నగారి పేరు అన్నవరం, మీ పూర్వీకులు మరి మతం మారలేదు కదా, అకార్డింగ్ టు బైబిల్ వాళ్ళంతా ఎక్కడికి వెళ్తారో అన్న. మా వాడు నమ్మలేదుగా, అందుకని నరకానికి వెళ్ళిపోతాను అన్నాడు. ఎంత దారుణం సార్. ఇప్పుడు నేనే ఉన్నాను, దుర్గా ప్రసాద్ వాళ్ళ తాత ముత్తాతలంతా నరకంలో పడిపోతారు అంటే అది రెడిక్యులస్ కదా సార్ అది. నేను వాడిని అడిగాను, సరే మీ తాత ముత్తాతలు వదిలేదే, మా తాత ముత్తాతలు వదిలే, నమ్మకుండా సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడు, భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, డొక్కా సీతమ్మ, ఇలా వేల లక్షల కోట్ల మంది ఆ పీసు నమ్మకుండానే చచ్చిపోయారు కదా. వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? వాళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు. అల్లూరి కానీ భగత్ సింగ్ కానీ సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్ వీళ్ళంతా మన దేశం కోసం చచ్చిపోయారు.
సీతారామరాజు, అల్లూరి, సుభాష్ చంద్రబోస్, మహాత్మా గాంధీజీ.
వీళ్ళందరూ మనకు మన కోసం చచ్చిపోయారు కదా. వీళ్ళంతా మరి నమ్మలేదు కదా, వీళ్ళు ఎక్కడికి వెళ్తారంటే వాడు ఏమన్నాడు తెలుసా, ఎవడైనా సరే మా వాడు నమ్మకపోతే నరకమే అన్నాడు. వాడు చెప్పింది కరెక్ట్. ఎందుకంటే మార్క్ పదహారు పదహారు అని చాప్టర్ ఉంది, ఒక చాప్టర్ పేరు మార్కు. అందులో పదహారో వచనం ఏంటంటే, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అంటే ఏంటండి దాని మీనింగ్ ఏంటి? నమ్మి వాడి దగ్గర బాప్టిజం పొందాలంట, నమ్మకపోతే శిక్షించబడతాడంట. ఏమండి, మనం ఏ షాపులో కొనాలో మన ఇష్టమా షాపు వాడి ఇష్టమా?
మన ఇష్టం అండి ఇది.
పోనీ షాపులోకి వెళ్ళాక ఏం కొనాలో మన ఇష్టమా ఆడిష్టమా?
మన ఇష్టమే అండి.
ఏమన్నా అంతేనా? అంతేనా? కానీ వీళ్ళు ఏమంటారంటే మేము చెప్పిందే కొనాలి.
మతంలో చేరాలో మన ఇష్టం, ఏ దేవుని కొలలో మన ఇష్టం, ఈ పీసును నమ్మకపోతే నరకం అంటాడు అంటూ ఒక వచనాన్ని కూడా చూపించాడు. నమ్మి బాప్తిస్వం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. మార్కు పదహారు పదహారు చదువుతూ ఇలా చెప్పుకుంటూ వెళ్తున్నాడు. నేను ఆడ వరకు కట్ చేశాను. కట్ చేసి దానికి ఒక వీడియో నేను ప్రిపేర్ చేసి మీకు అందిస్తున్నాను. సో ఇందులో కొంచెం నాలెడ్జ్ ఉంది, దయచేసి మీరు వినండి. ఇది సొల్లు కాదు, చక్కటి విషయాలు. ఈ ఈ కొద్ది నిమిషాల్లో మీరు వినొచ్చు. ఎంతో సమయం మీరు అన్ని విషయాలకి సమయాన్ని కేటాయిస్తారు. ఈ దేవుని వాక్యము ఎంతవరకు ఇది సమంజసమో మీరు వినండి.
నా ప్రియమైన సహోదర సహోదరులారా, మరి కరుణాకర్ సుగ్గున నేనే దేవుణ్ణి అని ఒక సినిమా తయారు చేశాడు. తయారు చేసి అందులో యేసు ప్రభు వారు వచ్చి నన్ను నమ్మకపోతే నరకంలో తోస్తా అన్నట్లుగా సీన్ కొన్ని సీన్లని ఆయన ప్రవేశపెట్టాడు అనమాట. అంటే మనుషులు ఏమనుకోవాలంటే, అయ్యో నిన్ను నమ్మకపోతే మేము నరకానికి పోవాలనా అని ప్రజల్లో ఆయన మీద అసహ్యం పుట్టే విధంగా అక్కడ ఆ యొక్క సీన్లని ఆ పిక్చర్లో క్రియేట్ చేశాడు. అది మన ఆయన చూసుంటాడు, ఎవరు మన రాధా గారు చూసుంటారు. చూసి ఆ ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ ఇది ఈ మతంలో నమ్మకపోతే నరకంలో తోస్తా అంటాడు, ఎంత దారుణం అంటూ క్రైస్తవ్యాన్ని హేళన చేస్తూ మాట్లాడడం అయితే మనము చూస్తూ ఉన్నాం. అందుకోసం ఓ రెండు నిమిషాలు నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ఒక యేసు ప్రభు ఎక్కడ కూడా బైబిల్ గ్రంథములో నన్ను నమ్మకపోతే నరకంలో తోస్తా అన్న మాట ఎక్కడా కూడా వాడబడలేదు. ఈ మతంలోకి రాకపోతే మిమ్మల్ని నరకంలో పడేస్తాం అని బైబిల్లో ఎక్కడా చెప్పబడలేదు. మీ మతాన్ని విడిచిపెట్టి ఈ మతంలో గనక రాకపోతే మిమ్మల్ని నరకంలో తోస్తారు అన్న వచనాలు ఎక్కడా కూడా బైబిల్లో ఒక్క వచనం కూడా లేనే లేదు. ఇది కన్ఫర్మ్. అయితే ఇలా ఉంది అన్నట్లుగా వాళ్ళు చిత్రీకరించారు. ఇంకా వాళ్ళు హేళన చేస్తూనే మాట్లాడుతున్నారు. అందులో మేము మన పెద్ద ఆయన కూడా రాధాదాస్ గారు ఉన్నారు. మన పెద్ద ఆయనే దీన్ని హేళన చేసి మాట్లాడుతున్నారు అనమాట. కానీ బైబిల్లో అక్కడ నన్ను నా మతంలో చేరకపోతే నరకంలో తోస్తా అని ఎక్కడా కూడా లేదు. అయితే సర్వమానవాళికి దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు ఒక సమాచారాన్ని రిలీజ్ చేశాడు బైబిల్ గ్రంథంలో. మనం చనిపోయిన తర్వాత మోక్షము అనగా నిత్య జీవం ఒకటి ఉన్నది, పోతే పాపులకు నిత్య నరకమున్నది అని రెండు విషయాలు మనకు బైబిల్ గ్రంథంలో తేట తెల్లంగా అనేక చోట్ల, వందల చోట్ల మనము చదువుకోగలం. కాబట్టి తన కుమారుడైన యేసుని ఈ లోకమునకు పంపించాడు. యేసును పంపించి పాపులకు శిక్ష ఉన్నది అని చెప్పాడు. ఇది తప్ప అండి? మీ గ్రంథంలో లేదా పాపులకు శిక్ష ఉంది? మీకు ఉందో లేదో మాకు తెలియదు. మా గ్రంథంలో ఉంది, పాపులకు శిక్ష ఉన్నది, పాపము చేసే ప్రతి ఒక్కరికి శిక్ష ఉన్నది. ఒక రకంగా చెప్పాలంటే తల్లి గర్భంలో జన్మించిన ప్రతి ఒక్కడూ పాపియే. తన యొక్క పాపములను సరిచేసుకోవాలి, అనగా తన యొక్క పాపములను విడిచిపెట్టాలి, మారు మనసు పొందాలి అన్నది బైబిల్ యొక్క బోధ. ఓకే, కాబట్టి ఈ పాప శిక్ష నరకము అని దేవుడు ప్రకటించాడు. బాప్తిస్మిచ్చి యోహానే చెప్పాడు. యేసుక్రీస్తుకు ముందు వచ్చిన ప్రవక్త బాప్తిస్మిచ్చి యోహాను, ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయును అంటాడు బాప్తిస్మిచ్చి యోహాను. మరి బాప్తిస్మిచ్చి యోహాను ఏ బైబిల్ ట్రైనింగ్ చేశాడు? ఏ మతంలో ఏ మత యేసు ప్రభు దగ్గర ఎక్కడన్నా జీతం తీసుకుని యేసు ప్రభు కోసం పనిచేశాడా? యేసు ప్రభు యొక్క అద్భుతమే ఆయన చూడలేదు. యేసు ప్రభు చేసిన అద్భుతాల్ని బాప్తిస్మిచ్చి యోహాను చూసి యేసు ప్రభు ద్వారా మారు మనసు పొంది వచ్చిన ప్రవక్త కాదు బాప్తిస్మిచ్చి యోహాను. యేసు కంటే ఒక ఆరు నెలలు ముందుగా పుట్టి ఈ లోకమునకు వచ్చిన ప్రవక్త బాప్తిస్మిచ్చి యోహాను. ఆయన చెప్పాడు, ఆ ఆయన యూదయ అరణ్యంలో ప్రకటిస్తూ సర్ప సంతానమా అంటున్నాడు. ప్రజలను చూసి చూసి ఆయన చెప్తున్నది ఏంటంటే, మీరు ఈ ఈ దేవుడు ఈ లోకమును తీర్పు తీరుస్తాడు అని ప్రకటించినప్పుడు అనేక మంది వచ్చి తమ పాపములను ఒప్పుకొని మారు మనస్సు పొంది బాప్తిస్మాలు వాళ్ళు తీసుకున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి బైబిల్ గ్రంథంలో అనేక చోట్ల పాపులకు శిక్ష ఉంది, నిత్య నరకం ఉన్నదని చెప్పబడింది. ఇప్పుడు దేవుడు మరి అంత దారుణంగా పాపుల్ని అలాగే తీసుకుని వెళ్లి నరకంలో పడేయాలన్నది ఉద్దేశం కాదు. ఆయన ప్రేమామయుడు, కరుణామయుడు, దయామయుడు కనుక మానవులు నిత్య జీవమునకు నడిపించుటకు, నరక శిక్ష నుండి తప్పించుటకు తన కుమారుడైన యేసుని ఈ లోకమును పంపించాడు. యేసు ప్రభు పరిశుద్ధుడై ఈ లోకములో జీవించి ఆయన మానవ పాప క్షమాపణ కొరకు, మానవుని పాపము నుండి తప్పించుట కొరకు తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును అని ఆయన పుట్టేటప్పుడే దేవదూత ద్వారా పలుకబడింది అనమాట. పాపము నుండి విడిపిస్తాడు, పాపమును క్షమిస్తాడు, పాపము లేకుండా జీవించుటకు సహాయం చేస్తాడు యేసు ప్రభు. ఓకే, పాపము నుండి విడిపిస్తాడు, పాపమును క్షమిస్తాడు, పాపము లేకుండా జీవించుటకు సహాయం చేస్తాడు అనమాట. మూడు విషయాలు. సో కాబట్టి ఇలా చేసిన యేసు ప్రభు మన పాపములను ఉచితముగా క్షమించలేడు కనుక మన పాపముల కొరకైన శిక్షను తన మీద తానే వేసుకుని నీ నా పాపముల కొరకు సిలువలో ఆయన చనిపోయినట్లుగా మనం బైబిల్ గ్రంథంలో చదువుతున్నాం. కాబట్టి ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. లేకపోతే మన పాపముల నుండి మనను రక్షించుటకు వచ్చిన రక్షకుడు ఆయన. నీ శిక్షను, నా శిక్షను, రాధాగారు నీ శిక్షను, నాకు రావాల్సిన శిక్షను తండ్రి అయిన దేవుడు నియమించున్నాడు ఈ లోకంలో ప్రతి ఒక్కని యొక్క పాపం కొరకు శిక్ష. ఈ శిక్షలన్నింటినీ యేసుక్రీస్తు వారు సిలువలో మన పాపముల కొరకు ఆయన బలియాగమై ఆయన మనకు రక్షకుడుగా ఉన్నాడు, నరకము నుండి తప్పించుటకు.
కాబట్టి నరకము నుండి నీవు తప్పించుటకు రెండు వేల సంవత్సరాలకు ముందే నీ కొరకు వెల చెల్లించబడింది. అది శుభవార్త. నీవు నరకములోనికి వెళ్లకుండా యేసుక్రీస్తు ఈ లోకమునకు వచ్చి రెండు వేల సంవత్సరాలకు ముందే నీ కొరకు పాప శిక్షను ఆయన సిలువలో భరించాడు. నీకు శిక్ష నుండి విడుదల ప్రసాదించాడు యేసు ప్రభు. అందుకోసం వచ్చాడు. దీన్ని నమ్మమన్నారు నిన్ను. ఇది నువ్వు నమ్మాలి. అప్పుడే నీవు పాపి అని గ్రహించి యేసు ప్రభు దగ్గరకు వచ్చి, తండ్రి నా పాపములు క్షమించు అని నువ్వు మారు మనస్సు పొందినప్పుడు నీ పాపములు క్షమించబడతాయి. ఆ పాపముల కొరకు యేసు సిలువలో రెండు వేల సంవత్సరాల మీద చనిపోయాడు కనుక నీకు పాప క్షమాపణ ఉచితం. కాబట్టి దీన్ని నమ్మమన్నారు. కానీ నిన్ను ఆయన నమ్మకపోతే నరకంలో తోస్తా అనంత బైబిల్ ఎక్కడ లేదు. నిజం చెప్పాలంటే యేసు ఎవరు అంటే నీ నా పాపముల కొరకు ఈ లోకమునకు వచ్చి మన పాపముల కొరకై మరణించి తిరిగి లేచి నీ నా పాపముల యొక్క శిక్షను తానే భరించి మనల్ని నా పాప శిక్ష నుండి విడిపించి నరక శిక్ష నుండి విడిపించి నిత్య జీవమును నడిపించుటకు వచ్చిన రక్షకుడే యేసు ప్రభు. దీన్ని నమ్మమన్నారు. దీన్ని నమ్మితేనే నువ్వు ఆయన విశ్వసిస్తావు. ఆయన విశ్వసిస్తేనే ఇది నీకు అంగీకారం అవుతుంది, అప్లై అవుతుంది నీ జీవితాన్ని. యేసు ప్రభు యొక్క మరణ పునరుత్థానాలు నీ జీవితానికి ఎప్పుడు అప్లై అవుతుందంటే దాన్ని విశ్వసించినప్పుడే. దాన్ని నమ్మమన్నారు. కానీ మతములో ఆ నమ్మకపోతే, ఈ మతాన్ని నమ్మి రాకపోతే నరకంలో తోయడం కాదు దాని యొక్క కాన్సెప్ట్. కాబట్టి ఆ యేసు ప్రభు వారు ఈ లోకమునకు వచ్చారు. తండ్రి అయిన దేవుడు నీ నా పాపముల కొరకు తన కుమారుడైన క్రీస్తు ఈ లోకమును పంపించి నీ నా పాపముల నుండి విడిపించి విమోచించి మనకు నిత్య జీవాన్ని ప్రసాదిస్తున్నాడు. అందుకొరకే యేసు ప్రభు వచ్చాడు. ఉదాహరణకు నేను భారమును మోస్తున్నాను అనుకుందాం. ఇంకొక ఆయన భారము లేకుండా ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు, నీ భారము నేను మోస్తానని ఆయన అడుగుతున్నాడు. నా భారమును ఆయన మోస్తాడని నేను నమ్మాలా? నమ్మి నా భారాన్ని ఆయన మీద పెట్టేసినప్పుడు నాకు విడుదల, నాకు భారాన్ని భరించాల్సిన అవసరం. దాన్ని నేను నమ్మినప్పుడు ఆయన చేతిలో నేను పెడతాను. ఇది నమ్మడం అంటే. ఇందుకోసం నేను విశ్వసించమన్నారు. ఉదాహరణకు బస్సులో వెళ్తున్నామండి. లేదు బస్సులో వెళ్తున్నాం, నేను నా స్నేహితుడు వెళ్తున్నాం, ఇద్దరు వెళ్తున్నాం. నా స్నేహితుడు ముందు వెళ్ళాడు, ఆ ముందు పక్కన ఎక్కేశాడు. ఎక్కేసి ఆయన ఏం చెప్తున్నాడంటే, ఆ స్నేహితుడా నేను నీకు టికెట్ తీశాను అన్నాడు. నేను నమ్మాలి దాన్ని, నేను నమ్మాలి. నమ్మినప్పుడు కండక్టర్ గారు వచ్చినప్పుడు ఆ నా స్నేహితుడు ముందున్నాడని టికెట్ తీశాడు. నేను నమ్మలేదనుకోండి నా స్నేహితుడు చెప్పిన దాన్ని, నేను నా డబ్బిచ్చి టికెట్ కొనాల్సిన పరిస్థితి నాకైతే ఏర్పడుతుంది. సో కాబట్టి నా కొరకు నా స్నేహితుడు వెల చెల్లించాడు. దాన్ని నమ్మితే నేను వెల చెల్లించాల్సిన అవసరం లేదు. నమ్మకపోతే నేనే దాని కొరకైన వెలను చెల్లించాలి.
అలాగే నా అప్పును ఒక ఆయన తీర్చాడు. ఓ పది లక్షలు నేను అప్పున్నాను, నా పది లక్షల అప్పును ఒక ఆయన తీర్చేశాడు. ఆయన ఉచితంగా చెప్పాడు, ఆ నీ యొక్క అప్పులన్నీ నేను తీర్చేశాను బాబు అన్నాడు. నేను నమ్మాలి. నేను నమ్మలేదనుకోండి, అప్పులో ఆయన వచ్చి నన్ను అడుగుతాడు. అప్పు వచ్చి అడిగినప్పుడు నేను రేపిస్తానండి రేపిస్తానండి. అప్పుడు నాకు అప్పు కోసం ఏదో ఒక రోజు నేను నా ఆస్తులన్నీ అమ్మి ఆ అప్పు దానికి ఇవ్వాల్సి వచ్చింది. ఎందుకంటే నా కొరకు ఒక ఆయన అప్పు తీర్చినా కానీ నేను నమ్మలేదు కనుక. అలాగే యేసు ప్రభు నీ కొరకైన ఒక రక్షణ కార్యాన్ని ఆల్రెడీ ఏర్పాటు చేశాడు కనుక దాన్ని నమ్మమన్నారు. కానీ ఆ ఈ మా ఆయన నమ్మకపోతే, అనగా ఈ మతంలోకి రాకపోతే నరకంలో తోయడం కోసం యేసు ప్రభు ఈ లోకానికి రాలేదు. సో బాప్తిస్మం ఏం చెప్తుంది? నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడు, నమ్మని వానికి శిక్ష విధింపబడును వచనం చెప్తుంది కదా. బాప్తిస్మం ఏం చెప్తుందంటే రోమీయులకు రాసిన పత్రికలో మనము చదువుతాం, ఒక మనిషి క్రీస్తులోనికి బాప్తిస్మం పొందినప్పుడు ఆ నీటిలో నుండి పైకి లేచి వస్తున్నప్పుడు పాపం విషయమై చనిపోయి సమాధి చేయబడి, అనగా నీటిలో సమాధి చేయబడి నూతన జీవం పొందిన వాడై అతడు నీటిలో నుండి పైకి వస్తున్నాడు. నూతన జీవం పొందిన వాడై పైకి వస్తున్నాడు అనమాట. కాబట్టి ఆ నూతన జీవం పొందిన వాడే యేసుక్రీస్తు ఎలాగైతే సమాధిలో నుండి నూతన జీవం పొందిన వాడే తిరిగి వచ్చాడో, అలాగే నీటిలో నుండి తిరిగి ఆ లేచి వచ్చేవాడు పాపములు క్షమించబడి కడుగబడి నూతన జీవం పొందిన వాడై తిరిగి పైకి వస్తున్నాడు అని బైబిల్ దాని యొక్క అర్థము చెప్పింది. కాబట్టి యేసు వచ్చింది నీ నా పాప విమోచన కొరకు, మనల్ని రక్షించుట కొరకు, నిత్య జీవమును నడిపించుట కొరకు, అంతేకాని మతం కోసం కాదు, మతం మార్చడానికి కోసం కాదు. కాబట్టి ఈ రాజ్య సువార్తను లోకమంతటా ప్రకటించబడాలి అని చెప్పాడు. సర్వలోకములో ప్రతి ఒక్కరికి చేరాలన్నాడు. కాబట్టి ఈనాడు రెండు వందల దేశాల్లో యేసుక్రీస్తు యొక్క సువార్త ప్రకటించబడుతుంది. మీరు నమ్మాలని మేము ఎక్కడ కంపల్ చేయలేదు. చెప్పాల్సింది మా యొక్క దేవుడు మాకు ఇచ్చిన ఒక పని, ఆజ్ఞ. కాబట్టి మేము చెప్తున్నాం. విశ్వాసం అన్నవారు వాళ్ళు వస్తారు, తమ పాపములను విడిచిపెడతారు, అక్రమాలను విడిచిపెడతారు, అన్యాయాలు విడిచిపెడతారు, వ్యభిచారాన్ని విడిచిపెడతారు, త్రాగుడు విడిచిపెడతారు, మోసం విడిచిపెడతారు, దయను నేర్చుకుంటారు, ఇతరులను ప్రేమించడం నేర్చుకుంటారు. వాళ్ళు మా దగ్గరకు వస్తారు. నమ్మని వాళ్ళు అలాగే పాపములో నాశనమై చనిపోతూ ఉన్నారు. అలాగే నిత్య నరకానికి కూడా వాళ్ళు పోవడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి నమ్మడం నమ్మకపోవడం మీ ఇష్టం. ఏ షాపుకి వెళ్ళాలో అది మీ ఇష్టం, ఏది కొనాలో అది మీ ఇష్టం. మీరు ఏది నిర్ణయం, మీరే మీరు ఏం చేయాలంటే, అయ్యా నువ్వు ఇది చెప్పావు, నా ఇది ఇది చెప్పావు, ప్రూఫ్ చేయి అని కూర్చోవాలి వచ్చి. యేసు ప్రభు ద్వారా రక్షణ అన్నావు కదా, ప్రూఫ్ చేయి అని సవాల్ విసురుతూ వచ్చి కూర్చో, డిబేట్ లో కూర్చొని సంబంధించిన వాళ్ళందరూ పిల్లు కూర్చో ప్రూఫ్ చేయండి అని. ఇది మీరు చేయాల్సింది. యేసుక్రీస్తు రక్షకుడైతే ప్రూఫ్ చేయి, ఆయన నిజమా, ఆయన చరిత్రలో నిజంగా ఉన్నాడా, నిజంగా మానవులో ఉన్నాడా, ఏ రకములో ఆయన దేవుడు నువ్వు ప్రూఫ్ చేస్తావు, ప్రూఫ్ చేయని చెప్పేసి ప్రూఫ్ చేయమని కూర్చో. దాన్ని విడిచిపెట్టేసి ఎగతాళి చేస్తూ పరిహాసం చేస్తూ ఇలా మాట్లాడుతూ ఇస్తున్నారే, ఇది మీకు ఎంతవరకు సబబు అని నేను అడుగుతున్నాను. రాధా గారు, ఈ వీడియో చూసిన తర్వాత ఆలోచన చేయండి. ఆలోచన చేసి నాకు ఫోన్ చేసి నాతో మాట్లాడండి. లేదు మీ ఇష్టం తర్వాత. Okay, God bless you. ఈ యొక్క వీడియోని చూస్తున్న మిమ్మల్ని అందరినీ కూడా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి కాపాడును గాక. మీ అందరికీ నా వందనాలు. Praise the Lord. God bless.